సందీప్ అన్న, అసలు ఈ కళారంగానికి నువ్వు ఎట్లా వచ్చినావు అసలు?
కళారంగానికి అంటే మాది వాస్తవానికి
ఇప్పుడు నీది ఈ నేపథ్యం గీత కార్మికుల కుటుంబం.
ఎస్,
ఎక్కువ ఈ కళాకారుల దాంట్లో అణగారిన వర్గాలు అంటే బీసీ వర్గ సామాజిక వర్గం కూడా అణగారిన వర్గాలే.
అవును
ఎక్కువ ఎస్సీ కమ్యూనిటీ నుంచి ఎక్కువ కళాకారులు ఉంటారు.
అవును,
ఈ గౌడ సామాజిక వర్గం నుంచి ఇంచుమించు తక్కువనే ఉన్నారు.
ఎక్కువ ఏం లేరన్న, బాగానే అదే చాలామంది ఉన్నారు.
బాగానే ఉన్నారా? ఒక 3-4 పేర్లు చెప్పు.
మిద్దెరాములు, మీరు ఇంతకుముందు చెప్పినటువంటి పేరు
ఒగ్గు కథ అది వేరేగా. ఒకటి
ఓకేనా? కోదారి సీనన్న, బుర్ర సతీష్ అండ్
సీనన్న, 2, 3. సతీష్ అద్భుతమైన రచయిత.
వడ్లకొండ అనిల్ కుమార్,
అనిల్ అన్న కూడా గౌడ సంఘమేనా?
మేబీ చెప్పంగి నేను
ఓకే, 3, 4.
ఉన్నారు అట్లా చాలామంది ఉన్నారు ఇక
కానీ గ్రేట్. అంటే తెలంగాణ మట్టిలోనే ఉంది కళ. ఎవరు అంటే కులంతో సంబంధం లేదు.
అంతే. అంటే కులంతో పని లేదన్న, ఇక్కడ ఉన్నటువంటి జీవన విధానము, ఇక్కడ ఉన్నటువంటి కల్చరు అంతే.
మనం ఎస్
కులం గిలం ఇవన్నీ కుచిపోయినాయి ఇక అంతే.
పక్కన పెట్టిన రైట్ పని లేదు.
మనకు దీంతో పనే లేదు అసలు. చాలామంది ఏమనుకుంటారంటే అంబేద్కర్ పాటలు పాడినా ఇట్లా ఇట్లా అనుకుంటారు, కానీ ఏ కులం అయితే భయ్, అంబేద్కర్ అనే ఒక మహానుభావుడు ఉండబట్టే ఇలా నేను తెల్లబట్టలు వేసుకోగలిగినా నా వాటా నాకు కావాల్సిందే అని మనం అడగగలుగుతున్నాము
వాస్తవం. రైట్. అంబేద్కర్ అందరి నాయకుడు.
అంతే. మన కులంతో పనే లేదు. ఇలా ప్రసాద్ ఉన్నాడు, ఒక దళిత బిడ్డను, మాదిగ బిడ్డను పెళ్లి చేసుకున్నాడు.
అనుకుంటా ప్రసాద.
ఎస్, నేనున్నా, నేను గౌడైనప్పటికి కూడా నేను ఇంకొక కులం అమ్మాయిని పెళ్లి చేసుకున్నా, మేరా. ఇట్లా ఇట్లా చాలామంది.
ఇవి మనం ఎక్కువ ఎంకరేజ్ చేయాలి. అంటే
ఎస్, 100% కులం అనేది ఈ దేశంలో
కులరహితం కోసం మనం పనిచేయాలి. ఈ కమ్యూనిటీకి సంబంధించిన పెళ్ళి, ఈ లవ్ మ్యారేజ్ కూడా ఎక్కువ సపోర్ట్ చేయాలి అసలు. ఈ కులతత్వం వీక్తుంది అసలు
చేయాల్సిందే. ఇది సపోర్ట్ చేస్తేనే ఫస్ట్ భార్యాభర్తల మధ్యలో పంచాయతీలు ఉండవు.
ఉండవు.
అన్న.
ఇప్పుడు సందీప్ అన్న, ఇంతకుముందు ప్రశ్న అంటే చెప్పలే, ఈ కళారంగం వైపు అసలు నీకు పాటలు పాడాలని ఎప్పటి నుంచి అనిపించింది? అసలు ఈ వైపు ఎందుకు వచ్చినావు అసలు?
అయితే నేను మాది గుండెపూర్లో 5th class అయిపోయిన తర్వాత నేను వెలిశాలని మా ఊరు పక్కన, మా అమ్మమ్మ ఊరు సొంతం, మా ఊరు నుంచి ఎగ్జాక్ట్లీ 2 కిలోమీటర్లు ఉంటుంది.
వెలిశాల, వెలిశాల ఏపూరి సోమన్నాళ్ళ స్వగ్రామం అదేనా?
అదే ఊరు.
నా ఇంటర్వ్యూలు చెప్పిండు.
అన్న వాళ్ళ ఊర్లోనే నేను మిగతా 6th to 10th వరకు చదివినటువంటి సందర్భంలో నేను అక్కడ పాటలు పాడడము, కొద్దిగా అక్కడ అన్న పరిచయం అవ్వడం, మళ్ళీ నేను మా ఊరికి అన్నకి కొద్దిగా అట్లా రావడం పోవడం, అట్లా కొంత పరిచయం ఏర్పడ్డది. దాని తర్వాత ఇంటర్మీడియట్ తుంగతుర్తిలో చదివిన. తుంగతుర్తిలో అక్కడ స్కూళ్ళలో, ఆ కాలేజీలో పాటల పోటీలు జరగడం.
తుంగతుర్తి అప్పుడు మండల హెడ్ క్వార్టరా కాన్స్టిట్యున్సీ అప్పుడు?
అప్పటికే కాన్స్టిట్యున్సీ మండల హెడ్ క్వార్టర్ కూడా.
తుంగతుర్తి అప్పటికి ఎమ్మెల్యే
నా ఏజ్ ఎంత అప్పుడంటే 40 ఏళ్ళ కింద కాదు కదా నా.
నీది కాదు, నీది కాదు. తుంగతుర్తి అప్పుడు కాన్స్టిట్యున్సీ అప్పుడు, ఇది కొత్తగా అయింది కాదు ఇది మీది.
కొత్తగా ఏం కాదు, ఇది ఎప్పటి నుంచో ఉన్నది. కాకపోతే ఈ మధ్య కాలంలో ఎక్కువ తుంగతుర్తి అనే పేరు బయటకు వచ్చింది, సోషల్ మీడియా ఇదంతా ఉన్నది కాబట్టి.
అదే అదే అదే.
అది. అయితే అట్లా ఇంటర్మీడియట్ టైంలో కొద్దిగా వెలుగులోకి వచ్చినాము.
ఓకే.
అది జరుగుతున్న క్రమంలోనే తెలంగాణ మూవ్మెంట్ స్టార్ట్ అయింది. సోమన్న అప్పటికే అరుణోదయ నుంచి బయటికి రావడము, తనకంటూ ఒక కొత్త ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసుకోవాలని కొంత ఒక ఆలోచనతో ఉన్నాడు. నాది అప్పటికి ఇంటర్మీడియట్ అయిపోయింది. తర్వాత నేను డిగ్రీకి సూర్యాపేటకి వెళ్ళాను. ఆ టైంలో మేము అప్పటి వరకు తెలంగాణ ఉద్యమంలో ఒక లలిత కళా తోరణము కామారెడ్డిలో మాత్రమే ధూమ్ధాములు జరిగినాయి. ఇటువైపు ఒక ధూమ్ధామ్ అనేది మనం ఒకటి పెట్టాలి. అప్పుడు ధూమ్ధామ్కు బ్రాండ్ అంటే రసమయి బాలకిషన్ అన్న.
రసమయి బాలకిషన్ ఎస్, వాస్తవం అది.
అది ఎవ్వరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, అది అవునన్నా కాదన్నా,
తెలంగాణ ఉద్యమంలో రసమయి బాలకిషన్ ఒక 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 కమ్ము ఉంటుంది, ఒక పేజీ ఉంటుంది ఎప్పుడు, వాస్తవం అది.
ఎస్ 100%. ఆయన అప్పుడు ఆ టీం రావాలి మన దగ్గరికి, అది ఎట్లా ఏందనే సందర్భంలో మేము అప్పుడు ఒకటి బహుజనం పాటను ఒక వేదికను ఏర్పాటు చేసినాం. వేదికను ఏర్పాటు చేసి మొదలు పాదయాత్ర చేసినాం నల్గొండ జిల్లా ఒక కొంత భాగం. అప్పుడు వేనపల్లి పాండురంగారావు అని మట్టి మనుషుల వేదిక ఉండే ఆయనది. ఆయన అప్పటికే తెలంగాణ అసలు ఉద్యమం తెలంగాణ లేదు అనే సందర్భంలోనే తెలంగాణ ఉన్నది అని తనకు తాను సర్పంచ్గా రాజీనామా చేసి రెఫరెండం పెట్టుకున్నాడు. తను మళ్ళీ నేను గెలుస్తున్నా గెలవనా, నా పరిపాలన మంచిగా ఉందా లేదని తనకు తాను మళ్ళీ ఎన్నిక పెట్టుకొని గెలిచినటువంటి మట్టి మనుషుల వేదిక కన్వీనర్ వేనపల్లి పాండురంగారావు, వీళ్ళందరి సపోర్టు, అటు చెరుకు సుధాకర్ అన్న, వీళ్ళందరి సపోర్ట్ తోటి నకిరేకల్లో ధూమ్ధాం పెట్టాం. అప్పుడు ఆ ధూమ్ధాంలో కొద్దిగా నేను యాక్టివ్ అయినా మళ్ళీ సోమన్నతో పాటు. అంటే ఏదేమైనా ఈ కళారంగంలో నేను కొద్దిగా యాక్టివ్ అవ్వడానికి మొదటి రోజులలో నాకు ఎంకరేజ్ చేసిందంటే సోమన్న. దాని తర్వాత హైదరాబాద్కి వచ్చిన తర్వాత కొంత రసమయి బాలకిషన్ అన్న, ఇక దాని తర్వాత ఇట్లా అనేక మంది మిత్రులు, అందులో సురేందర్ అన్న కావచ్చు, ఇటు మన కొంతమంది చాలామంది మిత్రులు.